హలో అందరికీ, ఈరోజు అయితే మా పాప జున్ను అడిగిందనమాట. అందుకే నేను జున్ను తయారు చేద్దామనేసి ఈ కామధేనువు పాల జున్ను పౌడర్ని అయితే తీసుకొచ్చాను. జున్ను ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరికి జున్ను ఇష్టం. కానీ మనకు ఎప్పుడు స్వచ్ఛమైన జున్ను పాలు అయితే దొరకవు కదా. అందుకే ఈ కామధేనువు పాల జున్ను పౌడర్ని అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇది అయితే ఎయిటీ రూపీస్ ఉందన్నమాట. జున్ను తయారీ కోసం ఇది ఒక ప్యాకెట్ పౌడరు. నాకు తెలిసి ఇది ఈ బౌల్కి అవుతుందన్నమాట. ఇదే బౌల్లో ఒక ప్యాకెట్ పాల జున్ను పౌడర్కి బెల్లం తురుము ఒక పావు తీసుకోవాలన్నమాట. ఈ పౌడర్ ఎంత వస్తుందో మనం అంతే బెల్లం తురుము తీసుకోవాలి. ఒక పాల ప్యాకెట్, ఒక నాలుగు ఇలాచి, ఒక పది వరకు మిరియాలు కావాలి. ఈ ఇలాచీని మిరియాలని మనము ఇలా రోట్లో వేసుకొని మెత్తగా దంచి అయితే పెట్టుకోవాలి. మన జున్ను తయారీకి కావాలి కావాల్సిన ఒక గిన్నె అనమాట. ఈ గిన్నెలోనే జున్ను పౌడర్ మొత్తం మిక్స్ చేసేసి ఆవిరికి ఉడికిస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావలసిన పదార్థాలు అయితే చూసారు కదా. ఒక పాల ప్యాకెట్ కామధేనువు పాల జున్ను పౌడరు, ఇలాచీలు, మిరియాలు, బెల్లం తురుము అనమాట. అంతే, మనకు కావలసిన పదార్థాలు ఇవే. ఈ కామధేనువు జున్ను అయితే అసలు ఎంత ఉందో చూద్దాము. నాకు తెలిసి ఇది ఒక బౌల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ జున్ను పౌడర్ అయితే ఒక బౌల్ అయ్యింది. బౌల్కి కూడా చాలా తక్కువే ఉంది చూడండి, ఒక బౌల్ కూడా కాలేదు. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ పాలనైతే గిన్నెలో తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పాలల్లో వాటర్ మాత్రం అస్సలు కలపకూడదు. కంప్లీట్గా ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను, అస్సలు వాటర్ మాత్రం కలపకూడదు. ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఈ పాలల్లో ఈ జున్ను పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇదైతే ఉండలు కడుతుందన్నమాట. మనం ఎక్కడ కూడా అసలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్కి సగం అయ్యింది కదా, కానీ మనమైతే స్వీట్గానే బాగుంటుంది జున్ను, అందుకని ఒక బౌల్ వరకు తీసుకుందాం. మళ్ళీ దాన్ని మొత్తం మనం వడగట్టుకోవాలి. చూడండి, ఇదైతే బెల్లం పౌడర్. నేనైతే ఒక బౌల్ అంత తీసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా కలిపేసుకోవాలి. కాసేపు అయితే అదే అసలు కరిగిపోతుంది. ఉండలు లేకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది జున్ను అయితే.
ఈ బెల్లం అయితే కరుగుతుంది. ఈ లోపు మనము ఒక నాలుగు ఇలాచి, ఒక పది వరకు మిరియాలను అయితే వేసుకొని దంచుకుందాం. ఈ విధంగా మిరియాలు ఇలాచీని వాడడం వల్ల జున్ను అయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనకు తినడానికి కూడా మరీ ఎక్కువ స్వీట్ చాలా ఉంటే తినలేము. అందుకని జున్నులో కంపల్సరీ ఇలా కొంచెం మిరియాలు, యాలకుల పొడి అందరూ వేస్తారనమాట. యాలకులు మొత్తం నలిగిపోయిన తర్వాత వాటిని పొట్టును తీసేసి చాలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే అది పూర్తిగా మెత్తగా అవ్వకపోతే మనం ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మొత్తం వడకట్టేస్తాం కదా, అప్పుడు ఆ మిరియాలు మొత్తం బయటికే వెళ్ళిపోతాయి. అందుకే మిరియాలు, ఇలాచీ గింజలు పూర్తిగా మెత్తగా పౌడర్ లాగా అయ్యే వరకు అయితే మెత్తగా నలుపుకోవాలి. తర్వాత వాటిని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పాల మిశ్రమంలో వేయాలి. ఇలాచి మరియు మిరియాలు అయితే ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఇందులోనే వేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా అసలు లమ్స్ లేకుండా కలుపుకోవాలి. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోవాలన్నమాట. బెల్లం కరిగిన తర్వాత ఒక్కసారి దీన్ని వడకట్టుకొని ఆవిరికి ఉడికించుకుంటే సరిపోతుంది. మన టేస్టీ అయిన జున్ను ఎలా వస్తుందో చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం అనమాట రీల్స్లో చూసే చేస్తున్నాను. చూద్దాం పర్ఫెక్ట్గా వస్తుందా, ఎలా వస్తుందో చూద్దాం. ఓకేనా? ఇప్పుడైతే ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకుంటే మనకు జున్ను అయితే కేక్ లాగా వస్తుందని నేనైతే ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం కరగకపోయినా కూడా పర్ఫెక్ట్గా రాదు కదా, అందుకని నేనైతే ఇలా వడకట్టేసిన. చూడండి, బెల్లంలో ఏమన్నా చెత్తలాగా డస్ట్ లాగా ఉన్నా కూడా అలానే ఉంటుంది కదా, అందుకని నేనైతే వడకట్టేసిన. ఇప్పుడు దీన్ని ఆవిరి పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాంటి ఒక స్టాండ్ వేసుకొని ఆ స్టాండ్లో అయితే దీన్ని పెట్టేసుకోవాలి. ఇది జస్ట్ ఆవిరి పైననే చేసుకునేది అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి సపరేట్గా ఒక మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆవిరి వాటర్ మొత్తం అందులో పడిపోయి జున్ను అనేది వాటర్ వాటర్ అవుతుంది. ఈ గిన్నెకి సపరేట్ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీనికంటూ ఇంకో మూత పెట్టిన, చూసారా, రెండు మూతలు పెట్టిన. జున్ను గిన్నెకి ఒక సపరేట్ మూత పెట్టి మళ్ళీ ఈ గిన్నెకి ఇంకొక మూత పెట్టిన అనమాట. ఇప్పుడు దీన్ని ట్వంటీ మినిట్స్ ఆవిరికి ఉడికించుకోవాలి. చూద్దాం. ఇప్పుడైతే అసలు జున్ను అవుతుందా చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం అసలు చెయ్యడము. అసలు అది గట్టిగా అయ్యిందా పగిలిపోయిందా చూద్దాము. కాలుతుంది.
అవుతుంది, అయ్యింది, గట్టిగా అయింది. ఇలా చాకు అయితే పెట్టుకోవాలి. అయ్యింది. అమ్మో ఆవిరి చూడండి, జున్ను అయితే అయ్యింది. కానీ ఇంకాసేపు ఇంకాసేపు ఉంచుకుంటే గట్టిగా అవుతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అసలు అంటట్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది జున్ను. వావ్! ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయింది, చూద్దాము ఒకసారి. యాక్చువల్గా అది ఫిఫ్టీన్ మినిట్స్కే గట్టిగా అయింది. మనం ఇందాకే చాకు పెట్టి టెస్ట్ చేస్తాం కదా, కానీ మనమే కొంచెం ఇంకొంచెం గట్టిగా అవ్వని అని అలా ఉంచాము. చూడండి ఆ కత్తిపోట్లు అలానే ఉన్నాయి. ఇందాక మనం చాకు పెట్టినప్పుడు టెస్ట్ చేసినాం కదా, ఆ కత్తిపోట్లు అలానే ఉన్నాయి చూడండి. జున్ను మాత్రం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాసేపు అయితే జున్నుని చల్లారనివ్వాలి. చాలామంది అయితే ఫ్రిడ్జ్లో పెడతారు, కానీ నేను మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టలేదు. నార్మల్గా రూమ్ టెంపరేచర్లోనే కాసేపు చల్లారే వరకు ఉంచుకున్నాను అనమాట. గిన్నెకి అతుక్కోకుండా ఈజీగా రావడం కోసం అలా చాకుతో ఒక సర్కిల్ లాగా ఇలా కట్ చేసుకొని వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో రివర్స్ చేసేసుకున్నాను. ఈజీగా కేక్ లాగా వచ్చేసింది. అసలు జున్ను మాత్రం పర్ఫెక్ట్గా తెగిపోకుండా చాలా బాగా వచ్చింది రివర్స్ చేసిన తర్వాత. ఇప్పుడు దాన్ని కట్ చేస్తుంటేనైతే నాకైతే కేక్ కట్ చేస్తున్న ఫీల్ వస్తుంది. అసలు జున్ను మాత్రం చాలా పర్ఫెక్ట్గా అయ్యింది. పర్ఫెక్ట్గా కొలతలు తీసుకుంటే పర్ఫెక్ట్గా అవుతుంది. నేనైతే కామధేనువు జున్ను పౌడర్ ఒక కప్పు వస్తే కప్పుకి తక్కువే వచ్చింది. కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక పెద్ద పాల ప్యాకెట్, ఒక నాలుగు మిరి ఇలాచీలు, ఒక పది వరకు మిరియాలు తీసుకున్నాను. అంతే, చాలా ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో తీసుకుంటే చూసారా ఎంత స్పాంజ్లా అసలు చాలా బాగా వచ్చింది. జున్ను మాత్రం పర్ఫెక్ట్గా అయింది, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. చూసారా ఎంత స్పాంజ్ లాగా ఉంది. అసలు ఎక్కడ కూడా మనం కలుపుకునేటప్పుడు లమ్స్ లేకుండా, ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకుంటే మధ్యలో అయితే గ్యాప్ రాదనమాట. పైన కనిపిస్తుంది మొత్తము మనకు మిరియాలు ఇలాచీ పొడి, అందుకే అలా కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంది కదా, అది మొత్తం కూడా మనకు మిరియాలు ఇలాచీ పౌడర్ అనమాట. కానీ లోపల మాత్రం చూడండి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా అయింది. సైడ్స్లో చూడండి మీరు, ఈ సైడ్స్లో మాత్రం ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. జున్ను మాత్రం వెన్న ముక్కలాగా కరిగిపోయింది.
జున్ను మాత్రం చాలా టేస్టీగా ఉంది మమ్మీ.